ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి రాష్ట్ర స్థాయిలో గత 15 రోజుల క్రితం ఏర్పాటు కావడం జరిగింది. జస్టిస్ చంద్రకుమార్ గారు అధ్యక్షుడిగా, బి వినోద్ గారు, professor B Vinod, professor Padmaja Shah గారు వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా అబ్దుల్ మజీద్ షోయబ్ జనరల్ సెక్రటరీగా స్టేట్ లెవెల్ ఫోరం అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఖమ్మం జిల్లా బాడీగా ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఏర్పాటు కోసం ఇక్కడ సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమితి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. Save democracy, save the nation, save India, save democracy పేరిట ఆ ఉద్దేశాన్ని ఈ సమితి ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ముఖ్యంగా ప్రజల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏవైతే పాలసీస్ని అడాప్ట్ చేస్తూ ఉందో తద్వారా భారతదేశ రాజ్యాంగాన్ని మార్చాలి అనే ఒక కుట్రతో, కుతంత్రాలతో ముందుకు సాగుతూ ఉన్న పరిస్థితుల్లో ప్రజల్లో ఈ అవగాహన తీసుకురావడానికి ఈ పరిరక్షణ సమితి తన కార్యక్రమాల్ని డిజైన్ చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో ఖమ్మం నగరంలో ఉన్న సోషల్ యాక్టివిస్టులు, ప్రొఫెసర్లు, లెక్చరర్స్, డాక్టర్స్, అదేవిధంగా అడ్వకేట్లతో పాటు ఎవరైతే సోషల్ మూమెంట్స్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ హాజరై ఉన్నారు.